హలో అండి, అందరికీ నమస్తే. ఇది పండుమిరపకాయల తొక్కు పచ్చడి అండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే రెండు సంవత్సరాలు కూడా నిలవ ఉంటుంది. అలాగే ఈ మార్చి నెల అయితే సీజన్ లాగుందండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు చాలా దగ్గరలో కనిపించాయి, సరేలే అని చెప్పి తెచ్చుకున్నాను. మీరు కేజీ తొక్కు పెట్టుకోవాలనుకుంటే ఒకటిన్నర కేజీ దాకా తెచ్చుకోవాలండి. అంటే తొడియాలు లేని మనం కడిగేటప్పుడు వాడం కదా తొక్కుకి, అలాగే తొడియాలు వెయిట్ అంతా పోతుంది, తూకం కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. మనకు కేజీ కావాలంటే ఒకటిన్నర కేజీ తెచ్చుకోవాలి. ఇలా మనకు పండు గట్టిగా ఉండాలి, అలాగే తొడియాలు ఖచ్చితంగా ఉండాలండి. అప్పుడు కడిగి మనకు బాగా పొడిగుడ్డతో తుడిచి ఫ్యాన్ కింద అయితే ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టేయాలి. తొడియాలు లేని తీసి కడిగి ఉన్నామంటే ఆ వాటర్ అంతా లోపలికి వెళ్తుంది, మనకు పచ్చడి నిలవ ఉండదు. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. అన్నీ ఇంకా ఆరిపోయాక తొడియాలైతే వలుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. వీటికి తూకం అయితే మనకు కేజీ పచ్చడి నేనైతే పెడుతున్నానండి. కేజీకి సరిపడా చెప్తున్నాను కొలత అయితే. మనకు కొత్త చింతపండు తీసుకోండి. కేజీకి రెండు వందల గ్రాములు చింతపండు అయితే తీసుకోవాలి. దాంట్లో కూడా గింజ, పీసు అవన్నీ తీసి క్లీన్ చేసి పెట్టేసుకోండి. అలాగే రెండు వందల గ్రాములు సాల్ట్ అయితే తీసుకోండి. కల్లుప్పు వేయాలండి. నా దగ్గర అయితే నెమ్ముగా ఉంది కల్లుప్పు, అందుకని సాల్ట్ తీసుకున్నాను. ఉంటే కల్లుప్పే ప్రిఫర్ చేస్తాను. అలాగే తెల్లబాయలు కూడా ఒక ముప్పై నలభై పాయలు దాకా నేనైతే ఒలిచి పెట్టుకున్నానండి. అందరైతే వలవరు, అది పీస్ పీస్గా వస్తుంది కదా, అందుకని నేనైతే ఒలుచుకున్నాను. అలాగే ఆవు పిండి, మెంతిపిండి కూడా రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతిపిండి అయితే మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకోండి. నా దగ్గర అయితే ఎప్పుడు రెడీగా ఉంటుంది. దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనకు చింతపండు, ఉప్పు ఒకసారి వేసేసి గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. అది చుట్టుకుంటూ ఉంటుందండి, మనం స్పూన్తో కలబెట్టుకుంటూ వేసుకుంటూ ఉండాలి. కొంచెం ఆపుకుంటూ వేసుకుంటూ అలా ఉండాలి. ఒకేసారి అయితే మెదగదు. చింతపండు కొంచెం నెమ్ము ఉంటుంది కదా, చుట్టుకుపోతుంటుంది జార్లో. కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు ఇదైతే నాకు మూడు ట్రిప్పులు పట్టిందండి జార్లో వేసుకోవడానికి. కొంచెం పండుమిర్చి ముక్కలు, అలాగే ఈ పొడి కొద్దిగా వేసుకుంటూ మూడు ట్రిప్పులకి డివైడ్ చేసుకుంటూ వేసుకున్నాను. ఇది కూడా కొంచెం ఒకేసారి మెదగదండి, స్పూన్తో కలుపుకుంటూ వేసుకోవాలి. అలాగే మరీ మెత్తగా కూడా వేసుకోకూడదండి, కొంచెం బరకగానే గింజ కనిపిస్తుంటుంది కదా, ఆ విధంగా వేసుకోవచ్చు. మరీ మైనంలాగైతే అవసరం లేదు. ఇప్పుడు సెకండ్ టైం వేస్తున్నాను. ఫస్ట్ లాగేనండి, కొంచెం పండుమిర్చి, అలాగే కొంచెం మనం ఉప్పు, ఇది చింతపండు వేసుకున్నాం కదా, ఆ పౌడర్ కొద్దిగా వేసుకుంటూ తీసేసుకొని మళ్ళీ మూడోసారి అండి ఇది థర్డ్ టైము.
ఈసారి మొత్తం వేసేసుకొని అలాగే కొంచెం గ్రైండ్ చేశాక మనం తెల్లబాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇప్పుడు లాస్ట్ టైంలో వేసేసుకోవాలి. ఇదంతా వేసేసుకున్నాక చివర్లో మనకు ఆవు పిండి మెంతిపిండి చూపించాను కదా, మీ దగ్గర పొడి రెడీగా లేకపోతే దోరగా వేయించుకొని రెండింటిని మిక్సీలో వేసుకొని ఆ పొడి అయితే ఇప్పుడు కలుపుకోండి. ఇలా కలిపి పెట్టేసుకుంది మనకు ఒక్క రోజైతే అలాగే ఉంచేసి పక్క రోజు అదే టైంకి మళ్ళీ కలుపుకొని బాగా ఇంకా స్టోర్ చేసేసుకోవచ్చండి. ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది కలర్ మారకుండా ఉంటుంది, లేదంటే కొంచెం ఎరుపు తగ్గుతుందండి అంతేను. పచ్చడైతే ఏం కాదు, కాంటే ఈ మధ్యలో వాటర్ మాత్రం ఒక్క డ్రాప్ కూడా తగలకుండా జాగ్రత్త పడాలి మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కానీ, చేయి కడుక్కోవడం అలా కాకుండా అదైతే ఖచ్చితంగా జాగ్రత్త పడాలి, వాటర్ అయితే తగలకూడదు. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసి తాళింపు పెట్టుకోవచ్చు అండి. అదైతే ఇప్పుడు చూపిస్తాను. మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మళ్ళీ తడి తగలకుండా మూత పెట్టేసి స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడైతే చిన్న బాండలు తీసుకొని బాండట్లో మనకు రెండు మూడు గెరిటలండి మనం తీసుకునే పచ్చడిని బట్టి తాళింపు గింజలు పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకునేసి వేగాక ఒక రెండు తెల్లబాయలు అయితే తీసుకోండి. దాంట్లో వేసున్నాము కాంటే మళ్ళీ ఒక నాలుగు తీసుకొని అలాగే చివరిలో ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం వేడి తగ్గాక లేదు స్టవ్ ఆఫ్ చేశాకైనా కలిపేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం టిఫిన్స్లోకి బాగుంటుంది, అలాగే అన్నంలోకి కూడా బాగుంటుందండి ఇది. టిఫిన్స్లోకి కూడా దోశలోకి కానీ ఇడ్లీకి కానీ ఎందుకు ఎందులో అయినా వాడుకోవచ్చు. ఇలా చేసి చూసి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది ఏంది అనేది అయితే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి.